Dasara యహీ హై, హోలీ యహీ హై, దసరా యహీ హై, హోలీ యహీ హై, దీపావళి की तारा ओ राम सिया गोविंद राधे। गंगा यही है, यमुना यही है, गंगा यही है, यमुना यही है, गोदावरी की धारा ओ राम सिया गोవింద రాధే. భారతదేశంలో ప్రతిరోజు పరమ పవిత్రమే, ప్రతిరోజు పండగే, ప్రతిరోజు ఉత్సాహం ఉల్లాసమే. విజయదశమి లేదా దసరా ఇది అతి ముఖ్యమైన దేశవ్యాప్తంగా జరుపుకునే పండుగ. విజయదశమి పండుగ వచ్చిందంటే దేశమంతా ఒకటే కోలాహలం. ఎందుకంటే దేశంలో భిన్న రకాల ప్రజలు ఉన్నప్పటికీ అందరూ కలిసి ఆనందంగా జరుపుకునే పండుగ విజయదశమి లేదా దసరా. ఈ విజయదశమి రోజు ఏ పని ప్రారంభించినా విజయవంతం అవుతుందని బలమైన నమ్మకం. అయితే ఆశ్వీజ మాసంలో మొదటి తొమ్మిది రోజులు నవరాత్రుల పేరుతో రోజుకో రూపంలో దుర్గాదేవిని కొలుస్తారు. అనంతరం పదో రోజు విజయదశమి పండుగ చేసుకుంటాం. విజయదశమి దసరా పండుగ తెలుగు రాష్ట్రాల్లో అతి పెద్ద పండుగ. ఇతర భారతదేశంలో కూడా దుర్గా పూజ పేరుతో నవరాత్రులు ఘనంగా జరుగుతాయి. నవరాత్రులు ముగిసిన తర్వాత పదో రోజు దసరా లేదా విజయదశమి పండుగ జరుపుకుంటారు. భారతదేశంలో దసరా పండుగను ప్రాంతాన్ని బట్టి రకరకాలుగా జరుపుకుంటారు. ఉత్తర భారతదేశంలో నవరాత్రుల చివరిలో రామలీలా నాటకాలు ప్రదర్శించి రావణుడి దిష్టిబొమ్మలను కాల్చి చెడుపై మంచి సాధించిన విజయాన్ని జరుపుకుంటారు. తూర్పు భారతదేశం ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లో దుర్గా పూజగా ఘనంగా జరుపుకొని దుర్గామాత విగ్రహాలను నిమజ్జనం చేస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ పండుగను విజయదశమిగా వైభవోపేతంగా నవరాత్రులు జరుపుకొని ముగిస్తారు. ఇది హిందూ చాంద్రమాన క్యాలెండర్ ప్రకారం ఆశ్వీజ మాసం శుక్లపక్షం దశమి అంటే పదవ రోజు జరుపుకునే పండుగ. ఇది సాధారణంగా సెప్టెంబర్ లేదా అక్టోబరు మాసాలలో వస్తుంది. ఇది చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా జరుపుకునే పండుగ.
ఆధ్యాత్మికంగా చూస్తే ప్రతి మనిషి తన జీవితంలో విజయాన్ని సాధించి తరించిపోవాలంటే అంతర్గత శత్రువులైన కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలైన అరిషడ్ వర్గాలను జయించాలి. ఆధ్యాత్మికంగా విజయదశమి మనిషిలోని చెడుపై మంచి సాధించే విజయంగా భావించాలి. విజయదశమిని వివిధ కారణాల వల్ల జరుపుకుంటాం. భారతదేశం, నేపాల్లో వివిధ ప్రాంతాలలో భిన్నంగా జరుపుకుంటారు. దక్షిణ, తూర్పు, ఈశాన్య మరియు భారతదేశంలోని కొన్ని ఉత్తర రాష్ట్రాల్లో విజయదశమి దుర్గా పూజ ముగించుకొని జరుపుకోవడం ధర్మాన్ని పునరుద్ధరించడానికి, రక్షించడానికి దుర్గాదేవి మహిషాసురుడిపై సాధించిన విజయాన్ని గుర్తు చేస్తుంది. ఉత్తర, మధ్య మరియు పశ్చిమ రాష్ట్రాల్లో ఇది రామ్లీలా ముగింపును సూచిస్తుంది. రావణుడిపై రాముడి విజయాన్ని గుర్తు చేస్తుంది. విజయదశమి వేడుకల్లో దుర్గా, లక్ష్మి, సరస్వతి, గణేశుడు, కార్తికేయుల మట్టి విగ్రహాలను సంకీర్తనలు, మంత్ర ఉచ్చ ఉచ్చారణతో ఊరేగింపుగా తీసుకువెళ్ళి నీటిలో నిమజ్జనం చేస్తూ చేసి వీడ్కోలు పలుకుతారు. ఇతర ప్రదేశాలలో చెడును సూచించే రావణుడి ఎత్తైన దిష్టిబొమ్మలను బాణసంచా కాల్చి చెడు నాశనాన్ని గుర్తు చేసుకుంటారు. విజయదశమి తర్వాత ఇరవై రోజుల తర్వాత వచ్చే దీపావళి పండుగకు ఇది సన్నాహంగా కూడా భావిస్తాము. ఈ విజయదశమి పండుగ చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా నిలుస్తుంది. దుర్గాదేవి మహిషాసురుడు అనే రాక్షసుడిని సంహరించడం, శ్రీరాముడు రావణాసురుడిని అంతమొందించడం, ఇలాంటి అనేక పురాణ ఇతిహాస కథలు దీనికి ఉదాహరణగా ఉంటాయి. సామరస్యం, ఐక్యతకు చిహ్నంగా భావిస్తారు. ఎందుకంటే విజయదశమి దేశంలోని వివిధ ప్రాంతాల్లో వివిధ రూపాల్లో అందరూ కలిసిమెలిసి జరుపుకునే పండగ. ఇది మనుషుల మధ్య సామరస్యాన్ని, ఐక్యతను పెంపొందిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే విజయదశమి రోజు రోజు ఏ పని ప్రారంభించినా ఖచ్చితంగా విజయం లభిస్తుందని బలంగా నమ్ముతారు. అందుకే విజయదశమి రోజున కొత్త వ్యాపారాలు, శుభకార్యాలు ప్రారంభించడం శుభప్రదంగా భావిస్తారు. దుర్గామాత మహిషాసురుడిని సంహరించడం. విజయదశమి పండగ వెనుక పలు పురాణ కథలు ఉంటాయి. వాటిలో ప్రధానంగా దుర్గామాత మహిషాసురుడి కథ ఒకటి. మహిషాసురుడు అనే రాక్షసుడు తన తపోశక్తితో బ్రహ్మదేవుడి నుంచి వరం పొందుతాడు. అదేమిటంటే తాను ఏ పురుషుడి చేతిలో మరణం పొందకూడదని వరం పొంది దేవతలను వేధిస్తాడు. ఆ సమయంలో దేవతలందరూ తమ తపోశక్తులను ఓ చోట చేర్చి దుర్గాదేవిని సృష్టిస్తారు. ఈ దుర్గాదేవి తొమ్మిది రోజుల పాటు మహిషాసురుడు అనే ఆ రాక్షసుడితో యుద్ధం చేసి పదవ రోజు అతడిని సంహరిస్తుంది. ఈ విజయాన్ని పురస్కరించుకొని పదవ రోజున విజయదశమిగా జరుపుకుంటాం. ఇక శ్రీరాముడు రావణాసురుడి వృత్తాంతం. ఇది మరొక ముఖ్యమైన కథ. శ్రీరాముడు సీతాదేవిని అపహరించిన రావణుడితో యుద్ధం చేసి పదవ రోజున రావణాసురుడిని అంతమొందించి విజయం సాధించాడు. ఈ సంఘటన కూడా విజయదశమి పండుగ ఘనంగా నిర్వహించుకోవడానికి ప్రధాన కారణంగా చెప్తారు. ఇక కురుక్షేత్ర యుద్ధంలో పాండవులు సాధించిన విజయం. మహాభారతానికి వస్తే ధర్మరాజు శకునితో మాయాజూదంలో ఓటమి పాలైన తర్వాత పాండవులు పన్నెండేళ్ళు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ సమయంలో పాండవులు అరణ్యవాసం ముగించుకొని అజ్ఞాతవాసం కోసం విరాట రాజు కొలువుకు ప్రవేశించే ముందు తమ ఆయుధాలను జమ్మి చెట్టుపై దాచి ఉంచారు. తిరిగి ఏడాది తర్వాత జమ్మి చెట్టుపై ఉన్న తమ ఆయుధాలను తీసుకొని పాండవులు కురుక్షేత్ర యుద్ధంలో, అంతకుముందు అర్జునుడు ఉత్తర గోగ్రహణంలో కౌరవ సైన్యంపై విజయాన్ని సాధించారు. ఈ విజయాలకు ప్రతీకగా విజయదశమి జరుపుకుంటారని మరొక ప్రశస్తి. ఈ పండుగను రైతులు పంటల పండుగగా కూడా జరుపుకుంటారు. నవరాత్రి చెడును, విశృంఖలత్వాన్ని నిర్మూలించడానికి, మన శ్రేయస్సుకు దోహదపడే విషయాల పట్ల కూడా కృతజ్ఞతాభావంతో ఉండడానికి ఈ నవరాత్రుల తొమ్మిది రోజులు మనిషిలో ఉండే మూడు రకాల గుణాలు తమోగుణం, రజోగుణం, సత్వగుణాలకు అనుగుణంగా వర్గీకరించబడ్డాయి. మొదటి మూడు రోజులు తామసికమైనవి, వాటికి ప్రతీకలు దుర్గా, కాళీ దేవతలు. తర్వాత మూడు రోజులు లక్ష్మికి సంబంధించినవి, సంపద ఐశ్వర్యానికి, ధన వస్తు కనక వాహనాలకు ఇవి ప్రతీకలు. ఇక ఆఖరి మూడు రోజులు సరస్వతి కోసం ఉద్దేశించబడినవి, అదే సత్వగుణం, అది దైవభక్తి, ఆధ్యాత్మిక శక్తి, జ్ఞానోదయానికి ప్రతీకలుగా మనం తొమ్మిది రోజులు ఆ అమ్మవారి మూడు రూపాలను మనిషిలోని ఈ మూడు గుణాలకు అనుకూలంగా ఆరాధించడం జరుగుతుంది. నవరాత్రుల తర్వాత పదవది అంటే ఆఖరిది విజయదశమి. అంటే మనం ఈ మూడు గుణాలను జయించామని అర్థం. మీరు ఈ తమో రజో సత్వ గుణాలకు లొంగిపోకుండా వాటిని దాటి గుణాతీత స్థితికి వెళ్ళడం అంటే, గుణాతీత స్థితి అంటే ఆ జీవితాన్ని చరితార్థం చేసుకోవడానికి, తరించిపోవడానికి, మోక్షాన్ని పొందడానికి మనిషి అర్హత సాధించడం. అజే అదే నిజ నిజమైన విజయదశమి, అదే నిజమైన విజయం. ఈ విజయదశమిలోని అర్థం, పరమార్థం జీవితాన్ని చరితార్థం చేసుకోవడం. ఇక దసరా నవరాత్రుల్లో దుర్గాదేవిని వివిధ రూపాల్లో పూజిస్తారు. అనంతరం విజయదశమి రోజున దుర్గామాత మహిషాసురుడు అనే రాక్షసుడిని సంహరించి అతనిపై సాధించిన విజయాన్ని గుర్తు చేసుకుంటూ దుర్గామాత విగ్రహాలను అలంకరించి పూజిస్తారు. ఈ విజయదశమి రోజున అత్యంత నియమ నిష్టలతో భక్తితో దుర్గా పూజ నిర్వహిస్తారు. రావణ దహనం. విజయదశమి రోజున రామ్లీలా ప్రదర్శనలు జరుగుతాయి. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఈ ఘట్టాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. రావణాసురుడిపై శ్రీరాముడు సాధించిన విజయానికి చిహ్నంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. పండుగ చివరిలో చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా రావణ బొమ్మలను దహనం చేస్తారు. ఆయుధ పూజ. విజయదశమి రోజున భక్తులు తాము రోజువారు వారిగా ఉపయోగించే పనిముట్లు, వాహనాలు, యంత్రాలు, ఆయుధాలను పూజిస్తారు. ఇది వృత్తిపరమైన విజయానికి గుర్తుగా ఆయుధాలకు కృతజ్ఞత తెలిపేందుకు అవకాశంగా భావిస్తాం. దసరా నవరాత్రుల్లో మహానవమి రోజున ఈ ఆయుధ పూజ నిర్వహిస్తారు. దీని వెనక ఉన్న కథ ఏమిటంటే, పాండవులు అజ్ఞాతవాసం ముగించిన తర్వాత తిరిగి తమ ఆయుధాలను జమ్మి చెట్టుపై ఉంచి తీసి పూజించిన తర్వాత కౌరవులను ఓడించారు. ఈ విజయాన్ని పురస్కరించుకొని కూడా ఆయుధ పూజ చేస్తారని చెబుతారు. ఇక జమ్మి చెట్టుకు పూజ. విజయదశమి పండుగ రోజు జమ్మి చెట్టుకు పూజ చేయడం ఒక విశిష్టమైన ఆచారం. ఈ సాంప్రదాయం తెలుగు రాష్ట్రాల్లో బాగా కనిపిస్తుంది. విజయదశమి రోజున జమ్మి చెట్టును పూజించి జమ్మి ఆకులను బంగారంగా భావించి ఒకరికొకరు పంచుకుంటారు. ఇలా జమ్మి చెట్టును పూజించడం వల్ల అన్ని రంగాల్లో విజయం, శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. జమ్మి చెట్టును శమీ వృక్షం అని కూడా అంటాం. దీని ప్రత్యేకత ఏమిటంటే దీనికి చెదలు పట్టదు.
శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి ఆరామ ప్రియదర్శనం అనే మంత్రంతో ఈ జమ్మి చెట్టుకు పూజ చేసి పాలపిట్టను దర్శించుకుంటాం. దసరా పండుగ రోజు జమ్మి ఆకులను బంగారంగా భావించి ఒకరికొకరు పంచుకోవడాన్ని సువర్ణదానం అంటారు. ఈ ఆచారం ఐశ్వర్యం, శాంతి, ధైర్యం, విజయం, ఆర్థిక అభివృద్ధికి ప్రతీకగా పరిగణించబడుతుంది. ఈ ఆకులను స్నేహితులు, బంధువులు, పొరుగువారికి ఇచ్చి వారి ఆశీస్సులు తీసుకోవడం ద్వారా విజయదశమిని జరుపుకుంటారు. పురాణ కథల ప్రకారం దసరా రోజున జమ్మి చెట్టును పూజిస్తే సంపదకు దేవుడైన కుబేరుడు రఘురాజుకు బంగారు నాణెం ఇచ్చిన తర్వాత జమ్మి ఆకులను బంగారంగా మార్చాడని నమ్ముతారు. జమ్మి చెట్టును సంపదకు, శ్రేయస్సుకు చిహ్నంగా భావిస్తాం. అందుకే దసరా రోజు దాని ఆకులను బంగారంగా మార్చుకొని పంచుకుంటారు. దసరా పండుగ విజయాన్ని సూచిస్తుంది. జమ్మి చెట్టును పూజించడం ద్వారా విజయం, శాంతి పొందుతారని విశ్వసిస్తాం. జమ్మి ఆకులను బంగారంగా భావించి పంచుకోవడం వల్ల సువర్ణదానం జరుగుతుందని, ఇది ఐశ్వర్యానికి, ఆర్థికాభివృద్ధికి సంకేతంగా భావిస్తారు. పెద్దలకు జమ్మి ఆకులను ఇచ్చి వారి ఆశీస్సులు అందుకోవడం ద్వారా విజయం, మంచి జరుగుతుందని నమ్ముతారు. దీని ద్వారా స్నేహితులు, బంధువులు, పొరుగువారితో సత్సంబంధాలు బలపడతాయి. సామాజిక ఐక్యత నెలకొంటుంది. ఇది దసరా పండుగ విశేషాలు. ఓం తత్సత్.